డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవంగా జెండా వందన కార్యక్రమానికి వచ్చిన అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరం జరుపుకుంటున్నాం. దాదాపు బ్రిటిష్ వాళ్ళు, ఇంగ్ల ఇంగ్లాండ్ వాళ్ళు రెండు వందల సంవత్సరాలు మన దేశాన్ని వాళ్ళు పరిపాలించి, వారు పరిపాలించే సమయంలో ఈ దేశాన్ని అంతా దోచుకుపోయి వాళ్ళ రా వాళ్ళ దేశాన్ని అభివృద్ధి చేసుకున్నారు. అటువంటి పరిస్థితుల్లో మనమందరం కూడా భారతదేశంలో ఉన్న పౌరులందరూ కూడా మన దేశాన్ని మనమే పాలించుకోగల పరిస్థితి మాకుంది. కాబట్టి మీరు బ్రిటిషర్స్ అందరూ ఈ దేశం వదిలిపెట్టుకోమని ఉద్యమాలు చేసినారు. ఆ ఉద్యమాలలో ఎంతోమంది ఆసువులు బాసినారు, కళ్ళు పోగొట్టుకున్నారు, కాళ్ళు పోగొట్టుకున్నారు, జైళ్ళలో మగ్గి చనిపోయినారు, తుపాకీలకు బలి అయిపోయినారు. అంతటి ఈ స్వాతంత్రం వెనుక అంతటి త్యాగదనులందరూ చేసిన త్యాగం ఉంది అనేది మనం అందరం గుర్తించుకోవాలి. ఈ స్వాతంత్ర దేశంలో మనం ఏం చేస్తున్నాం? దేశం కోసం మనం నిరంతరం దేశాభివృద్ధి కోసం ఏమన్నా కృషి చేస్తున్నామా లేదా?
దేశాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాల్సిన పరిస్థితి మన దేశ పౌరులందరి మీద బాధ్యతగా ఉంది. దేశాభివృద్ధికి, ఈ రాష్ట్రం అభివృద్ధికి, మన ప్రొద్దుటూరు అభివృద్ధికి, మన గ్రామాభివృద్ధికి మనం ఏం చేస్తున్నామని ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాల్సిన సమయం ఇది స్వాతంత్ర దినోత్సవం. కాబట్టి దయచేసి స్వార్థం వీడి ప్రతి ఒక్కరూ నేను నేను నా భార్య నా పిల్లలు అనేది వీడి మనం కూడా దేశం కోసము, గ్రామం కోసము, పట్టణం కోసము పని చేయాలి. నా భావితరాల వాళ్ళకు మనం ఏం చేసినాం అనేది ఒక మనకు స్వాతంత్రం ఇచ్చిపోయినారని ఈరోజు చెప్పుకుంటున్నాం. భావితరాల వాళ్ళకు మనం ఏం చేసామని వాళ్ళు చెప్పుకునే పరిస్థితి కల్పించాలి. మనం గొప్ప జన్మ ఇచ్చినాడు దేవుడు మనకు, మానవ జన్మ. ప్రపంచాన్ని శాసించే శక్తి ఒక మానవునికి మాత్రమే ఉంది. అటువంటి గొప్ప జన్మ ఇచ్చిన మన దే దేవునికి మనం ఏం చేస్తున్నాం అనేది అందరూ ఆలోచించుకోండి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ మంచి మనసుతో మన పట్టణాభివృద్ధి కోసం ఎక్కడైనా ఒక ఒక పేపర్, ప్లాస్టిక్ పేపర్ కనపడితేనో ఏ అన్న కనపడితే తీసి డస్ట్బిన్లో వేయండి, అది మంచి పనే. చెట్లు నాటండి. చెట్లు నాటుతాము, ప్రభుత్వం ఒక ప్రోగ్రాం పెడుతుంది. ఆ ప్రభుత్వం ప్రోగ్రాం పెట్టే రోజున చెట్లు అందరం వేల చెట్లు నాటినారని పేపర్లో వస్తుంటుంది. కానీ మళ్ళీ ఒక ఆరు నెలలకు పోయి చూస్తే ఒక్క చెట్టు ఉండదు. అది కరెక్ట్ కాదు. చెట్లను నాటి మనం పోషించి ఒక నాలుగు చెట్లే మనం నాటుదాం. ఆ నాలుగు చెట్లను పోషించే దానికి మనము నిరంతరము దాన్ని కాపాడుకుంటూ నీళ్లు పోసి పెద్ద చెట్టు చేసేటంత వరకు మీరు దానిని కష్టపడి చేస్తూ ఉంటారు. కాబట్టి చెట్టు అనేది ఈ దేశానికి వర్షం రావాలంటేనో, మన మనం విడిచిన గాలి ఇవన్నీ పోవాలంటేనో చెట్టు ఆ చెడును స్వీకరించి మంచిని మనకు అందజేస్తూ ఉంది. మనమేం చేస్తాం అనేది ప్రతి ఒక్కరు ఆలోచించుకోండి. ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు ఏదో ఒక ఆలోచనతోనే పోతున్నాం. కానీ ఈ ప్రకృతికి సహకరిస్తామని కానీ ప్రతి ఇంటి దగ్గర పెరట్లో కానీ ఇంటి ముందర కానీ రోడ్డు వరన కానీ ఒక చెట్టు పెంచి దానిని పూర్తి చేసి దాని ఫలితాన్ని ప్రజలకు రాబోయే తరాల వాళ్ళకి అందించే పరిస్థితి చేయండి. మనం సంపాదించే దాంట్లో ఒక పది పైసలు మంచి కోసం ఖర్చు పెడదామని అందరూ ఎవరి మనసులో వాళ్ళు అనుకోండి. మనం వలన ఒక పది పర్సెంట్ మనం రోజు మన పని వదిలిపెట్టి ఒక గంట అర్ధ గంట సేపు ప్రజాసేవ కోసము, మంచి కోసము ఎలాంటి స్వార్థం లేకుండా చేయాలనే ఆలోచనతో మీరు అందరూ ప్రతిన పూనుకొని చేస్తే ఇంకా ఒక ఇరవై ఏళ్లకు మన ప్రొద్దుటూరు పట్టణం సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ప్రాంతాన్ని అభివృద్ధి చెందాలి. ప్రొద్దుటూరు పట్టణం అన్ని రకాల అభివృద్ధి చెందాలంటే పట్టణంలో ఉండడం ప్రతి ఒక్క పౌరుని బాధ్యత ఉంది. అట్లా బాధ్యతగా చేయగలిగినప్పుడే అన్ని రకాల మనము అభివృద్ధి చెందుతామని మీకు అందరికీ సవినయంగా చేతులు ఎత్తి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా మనం జరుపుకోవాలని, రాబోయే తరాల వాళ్లకు ఇంకా ఇంకా అభివృద్ధిని అందించాలని మనం కోరుకుంటూ దయచేసి మనమందరం కూడా స్వార్థ సంతన వీడి అభివృద్ధి కోసము, మంచి పనుల కోసము ఈ డెబ్బై ఎనిమిదో స్వతంత్ర దినోత్సవంగా ప్రతి ఒక్కరూ ఎవరి మనసులో వాళ్ళు ప్రతినబూని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరికీ జెండా వందనానికి వచ్చిన మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి డెబ్బై ఎనిమిదో సంవత్సర స్వాతంత్ర శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం.